ప్రకటన చేస్తూ ఉన్నాను. మరి ప్రభుత్వం, మరి గవర్నమెంట్ వారు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి మరి ఈరోజు మరి ప్రియులు సహోదరులు జాన్ పీటర్ గారికి అలాగే సంపూర్ణ గారికి వారిద్దరికి కూడా పరిశుద్ధ వివాహం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఈ పెళ్లికి ముందుగా చివరి ప్రకటన అందరూ కూడా మీరు వినండి. అమ్మ అందరూ వినాలి. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పాత చింతలపూడి గ్రామ గ్రామస్తులు చట్టమాల బాలస్వామి గారి యొక్క కుమారుడు చట్టుమాల జాన్ కుమారుకును, ఏలూరు జిల్లా పెదపాడు మండలం తాళ్లగూడెం గ్రామ కాపురస్తులు కోరపాటి తంబి గారి యొక్క కుమార్తెకి కోరపాటి సంపూర్ణకును మరి ఈరోజు మన చర్చిలో మన ప్రార్థనా మందిరంలో వీరి వివాహ కార్యక్రమం జరుపుటకు దైవజనుల చేత అలాగే పెద్దల చేత నిర్ణయించబడి ఉన్నది. కావున వీరిద్దరూ పరిశుద్ధ వివాహం చేసుకోకూడదని న్యాయబద్ధమైన ఆటంకం ఏదైనా ఉన్న లిఖితపూర్వకంగా తగిన సాక్ష్యాధారములతో దానిని ఇప్పుడే మీరు తెలియపరచవలెను. లేని ఎడల మరి ఎన్నడూ కూడా ఆటంకపరచకూడదని నేను కోరుకుంటున్నాను. మరి ఎవరు కూడా మరి అభ్యంతరాన్ని వ్యక్తపరచలేదు కనుక వీరిద్దరికి వివాహం చేయటం మాకు ఇష్టమే అన్నవారు అందరూ ఒకసారి చేతులు పైకి ఎత్తండి. వచ్చిన బంధుమిత్రులు, ఇరు పక్షంలో ఉన్నటువంటి బంధుమిత్రులు, వీరికి పరిశుద్ధ వివాహం చేయటం మాకు ఇష్టమే అన్నవారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అందరూ కూడా అంగీకారాన్ని తెలిపి ఉన్నారు కనుక మరి నేను కూడా ఈ పరిశుద్ధ వివాహం చేయటానికి నేను సిద్ధపడుచున్నాను. జాన్ పీటర్ను నేను ఈ స్త్రీని వివాహము చేసుకున్నటకు దేవుని ఎదుట సమ్మతించున్నాను. జాన్ పీటర్ నీవు ఈ స్త్రీని వివాహము చేసుకున్నటకు దేవుని ఎదుట సమ్మతించున్నావా? సమ్మతించున్నాను. గట్టిగా చెప్పాలి. ఓకే, గట్టిగా దగ్గర పెట్టుకుని
సమ్మతిస్తున్నాను.
ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖముల యందు సంరక్షించి మీరిద్దరు బ్రతికున్నంత కాలము ఇతరులను ఎవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయదవా? కాపురం చేయదవా? ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సంపూర్ణాన్ని నీవు ఈ పురుషుణ్ణి నీ భార్యనిగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించెదవమ్మా? ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరు బ్రతికి ఉన్నంత కాలము ఇతరునెవరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా? ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, ఈ సమయం ముందు మరి పెండ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు, అయ్యా మీరు మరి బాల సుందరం గారు అలాగే మేరీ గారి యొక్క కుమారుడికి మీ కుమార్తెని వివాహం చేయడానికి మీకు ఇష్టమేనా? అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. అలాగే మరి ఈ సమయం ముందు తంబి గారు రాణి గారి యొక్క కుమార్తెని మీ కుమారుడికి వివాహం ఇవ్వడానికి, వివాహం చేయడానికి మీకు ఇష్టమేనయ్యా బాలసుందరం గారు? అందరూ చప్పట్లు కొడదాం. వారి యొక్క ఇరు పక్షముల యొక్క ఇష్టాన్ని వారు తెలియపరుచున్నారు. మరి ఈ సమయం ముందు మరి పాప యొక్క కుడి హస్తాన్ని బాబు యొక్క కుడి హస్తము పట్టిస్తారు. ఈ సమయం మీరు పట్టుకోండి ఒకసారి. మీరు మీ వీడియోకి దగ్గరగా ఉండాలి. ఓకే, సమయం ముందు తంబి గారు రాణి గారు వారి కుమార్తెని మరి వారి యొక్క అల్లుడి గారి చేతిలో పెడుతున్నారు. బాలసుందరం గారు అలాగే మేరీ గారి యొక్క కుమారుడి యొక్క చేతిలో పెడుతున్నారు. ఈరోజు అప్పగింతలు వారు చేస్తున్నారు కనుక అందును బట్టి మనం ఎంతగానో సంతోషించాలి. ఓకేనయ్యా? ఓకే, ఓకే, మీరు వెళ్ళిపోవచ్చు. మంగళసూత్రం, అమ్మ ఉంగరాలు దగ్గర పెట్టి మిగతా వాళ్ళు దగ్గర ఉండండి. Okay, praise the Lord.